ప్రకాశం బ్యారేజ్ భద్ర భద్రమేనని చెప్పి రాసుకుంటూ మొదలుపెట్టాను. కారణం ఏంటంటే ఈరోజు సోషల్ మీడియా, యూట్యూబ్ లేక రకరకాల వల్ల చిన్న వర్షానికి ఇంకా బ్యారేజ్ కొట్టుకుపోతుంది అన్నట్లుగా ప్రచారం ఎక్కువ, ఒక రకమైన భయాందోళనలు చేస్తూ ఉంది. ఇలా ప్యానిక్ అవుతారు, ఎందుకంటే ఇప్పుడు చూడలేని వరద వచ్చినప్పుడు ప్యానిక్ అవుతారు.
పబ్లిక్ కూడా ప్యానిక్ అవుతారు. అవును.
సో కానీ ఆ డ్యామ్ సేఫ్టీ సేఫ్టీ మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయి, గతంలో ఎంత వచ్చింది, సో దీనికి maximum discharge design discharge capacity ఎంత, అబ్జర్వ్డ్ కెపాసిటీ ఎంత, ఇలాంటి పారామీటర్లు అంతా పెట్టుకుంటూ నేను ఒక ఆర్టికల్ రాశానండి. నేనేం రాశానంటే ఇది పద్దెనిమిది వందల యాభై రెండులో కాటన్ ద్వారా సర్ కెప్టెన్ చార్లెస్ are ఆధ్వర్యంలో దీన్ని ఆనకట్ట కట్టారు. అక్కడ అక్కడ ఆనకట్ట కట్టారు, పద్దెనిమిది వందల యాభై రెండులో కట్టారు.
ఎస్ సార్.
ఆనకట్ట అంటే మీకు తెలుసు, దానికి గేట్లు అవి ఉండవు, ఒక చిన్న అడ్డుగోడ లాంటిది కడతారు కడతారు.
అంతే సార్, అవును.
సో అది పంతొమ్మిది వందల యాభై రెండు వరకు నిలబడిందండి, అంటే వంద సంవత్సరాలు నిలబడింది. ఈ మధ్యలో పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్ల వరద వచ్చింది దానికి.
ఓకే.
సో మన దగ్గర దాదాపు నూట యాభై సంవత్సరాల రికార్డు ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర లేక ఆనకట్ట దగ్గర ఎంత నీళ్ళు పోయిందని మనకు రికార్డు ఉంది. అది పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేలు వచ్చిన ఆనకట్ట తట్టుకుంది. కాబట్టి ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్. గత వాళ్ళు రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు తీసుకున్నారు, వచ్చింది. కాబట్టి పంజ పంతొమ్మిది వందల యాభై రెండులో ఆనకట్ట బ్రీచ్ అయినప్పుడు దాని కొత్త ప్రకాశం బ్యారేజ్, ఇప్పుడున్న బ్యారేజ్ని డిజైన్ చేస్తున్నప్పుడు దాని డిశ్చార్జ్ కెపాసిటీని పదకొండు లక్షల తొంభై వేలలాగా పెట్టుకుంటూ వచ్చారు. ఇది కట్టింది దాదాపు పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదలు పెడితే యాభై ఏడులో అంటే ప్రకాశం పంతులు గారు శంకుస్థాపన చేస్తే నీలం సంజీవ్ రెడ్డి గారు ఓపెన్ చేశారు, దీన్ని ప్రారంభోత్సవం చేశారు.
Yes sir.
అది కట్టిన తర్వాత వచ్చిన అత్యధికమైన ఫ్లడ్ ఎప్పుడంటే మనకు ఫస్ట్ తొంభై ఎనిమిదిలో వచ్చిందండి. అప్పుడు ఎంత వచ్చిందంటే తొమ్మిది లక్షల చిల్లర వచ్చింది. దాని తర్వాత రెండు వేల జేపీ గారు చెప్పినట్లు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది.
తొమ్మిదిలో, అవును.
రెండు వేల తొమ్మిదిలో దాదాపు పదకొండు లక్షల పదివేలు మాత్రమే వచ్చిందండి. ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్. సో పదకొండు లక్షల పదివేలు వచ్చినప్పుడు ఏం కాలేదు, ఇప్పుడు పదకొండు లక్షల నలభై మూడు వేలు వచ్చిన ఏమి కాదు. ఇది ఆన్ the record చెప్తాము. కానీ యాక్చువల్ డిశ్చార్జ్ కెపాసిటీ కన్నా కూడా సెకండ్ చరిత్రలో పం పంతొమ్మిది వందల మూడులో వచ్చిన పదకొండు లక్షల తొంభై వేల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వచ్చిన పదకొండు లక్షల నలభై ఆరు వేల క్యూసెక్లు అనేది సెకండ్ హైయెస్ట్.
అంటే ఒక రకంగా ఇది సెకండ్ హైయెస్ట్, మీరు అన్నట్టుగా పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంతో పోల్చుకుంటే సెకండ్ హైయెస్ట్. ఓకే.
ఇది రికార్డు. అయితే అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అప్పుడు ఏంటంటే మీకు పైన ఏమీ లేవు, శ్రీశైలం లేదు, నాగార్జున సాగర్ లేదు, పులిచింతల లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా వరదను కంట్రోల్ చేస్తుంది.
అవును,
శ్రీశైలం కంట్రోల్ చేస్తుంది, సాగర్ చేస్తుంది, పులిచింతల చేస్తుంది, మొత్తం చేసుకుంటారు.
ఇందాక జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు సాగర్ ఏ విధంగా సేఫ్ గార్డ్ అయ్యిందో.
అవును అవును సాగర్ డిశ్చార్జ్ ఇప్పుడు మీకు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ఇవన్నీ కూడా పన్నెండున్నర లక్షల నుంచి పదమూడు లక్షల మధ్య డిశ్చార్జ్ కెపాసిటీ.
Yes sir.
వేరే సాగర్ ఇరవై లక్షల యాభై వేల క్యూసెక్లు ఉంటుందంటే దానికి. అంటే మీకు ఒక్కసారి ఇరవై లక్షలు వచ్చినా అది సస్టైన్ చేసుకుని ఆపగలుగుతుంది మిమ్మల్ని, ఒకరోజు ఒకరోజు వరదను ఆపగలుగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే వర్షం మొత్తం ఒకే రోజు పడ్డది కాదు కదా, పడ్డ నీళ్లు పడ్డట్టు వరదగా మారుతూ ఉన్నప్పుడు అది ఎన్ని టీఎంసీలు వర్షం ఒక రోజులో వచ్చినా ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక ఒక పాయింట్ నుంచి దాటే లేక ఒక పాయింట్లో చేరే నీటిని ఒక టీఎంసీగా పెడతాం మనం.
అవును. అవును అవును.
అట్లా చూసుకున్నప్పుడు ఆ వరద, ఆ వర్షం వచ్చి వరదగా మారేటప్పటికే మనము డిశ్చార్జ్ మొదలైపోయింది అనుకోండి, అది ఎంత వరద పడ్డగానే ఎక్కడికక్కడ మనం డిశ్చార్జ్ చేయగలిగితే ఈ ప్రమాదం ఉండదు. కాబట్టి ప్రకాశం బ్యారేజ్ అనేది పదకొండు లక్షల తొంభై వేల డిశ్చార్జ్ కెపాసిటీ ఉంది. పదకొండు లక్షల తొంభై వేలు వచ్చినా తట్టుకుంటుంది, ఆ పైన ఇంకో లక్ష వచ్చినా కూడా తట్టుకుంటుంది నేను రాశాను. దీనికి దీనికి కారణం ఏంటంటే ప్రాజెక్ట్ డిజైన్లోనే ఓవర్ఫ్లో కూడా చూసుకుంటారండి. ఇది FRL project ఫుల్గా ఉన్నదాన్ని ఎఫ్ఆర్ఎల్ ఫుల్ రిజర్వాయర్ లెవెల్ చెప్పినట్టుగానే మ్యాక్సిమం వాటర్ లెవెల్ అని ఇంకొక ఇంకొక పారామీటర్ ఉంటుంది.
Sir.
అదేంటంటే మీకు ఓవర్ఫ్లో అయిన తర్వాత కూడా మీరు చూసే గడ్డలు ఉంటాయి కదా, దానిపైన కూడా నీళ్లు పోయినా దాన్ని తట్టుకునేలాగా చూస్తారు. అది ఎట్లా ఉంటుందంటే ప్రాజెక్ట్ కట్టుతున్నప్పుడు మనకు హార్డ్ రాక్ తగలాలి లోపల. హార్డ్ Rock తగిలిన తర్వాత ఎంత డెప్త్కి మనం పిల్లలు దించుతున్నాం అన్న దాన్ని బట్టి ఉంటుందండి.
Okay.
దాన్ని బట్టి ఈ ప్రాజెక్ట్ స్ట్రెంత్ అని ఉంటుంది. దానిపైన ఓవర్ఫ్లో అయినా ఎంత ఎన్ని అడుగులు ఓవర్ఫ్లో అయితే కనుక్కుంటారని. ప్రకాశం బ్యారేజీకి హార్డ్ రాక్ లోపల ఫిఫ్టీ ఫీట్ లోపలికి పిల్లలు ఉంటాయి.
ఓకే.
దానివల్ల ఏంటంటే దాని స్టామినా, దాని స్ట్రెంత్ ఎక్కువ, అది అంత వీక్ కాదు అది. దానివల్ల అది పైకి పోతుంది. కాబట్టి ఈ వరద ఇంకొక రెండు లక్షలు పెరిగినా కానీ అది డ్యామేజ్ కాదు, అంటే ఒక పన్నెండు నుంచి పదమూడు పైన డ్యామేజ్ కాదని రాస్తున్నాము. ఇప్పుడు అనుకున్నట్టుగానే ఆ రోజు చెప్పాను లేదు, పైన ఉన్న ప్రవాహాలు చూస్తుంటే వరద తగ్గుతుంది ఈ రాత్రి కన్నా, అట్లాగే తగ్గింది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటప్పటికి కేవలం నాలుగు లక్షల క్యూసెక్లు మాత్రమే వచ్చిందండి. రెండోది ఏమైందంటే ఒక మూడు పడవలు వచ్చేసి దాన్ని పిల్లర్ని first one two three gates దగ్గర కొట్టాయండి. దానివల్ల ఏంటంటే ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది, పిల్లర్ అయిపోయింది, మళ్ళీ ఇది కూలిపోతుంది ఏమని వచ్చినారు. కానీ అది కూడా ఏం ప్రమాదం ఏం కాదు, అది పైన పిల్లర్కు అప్పార్ట్లో వచ్చిన సిమెంట్ డ్యామేజే, కింద బేస్మెంట్లో ఏమీ లేదు, గేట్లు ఏమీ లేదు.
Yes sir.
ప్లస్ గేట్ ఇప్పుడు ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితులు ఎందుకు, గేట్లు ఓపెన్ చేసి పెట్టున్నాము కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పాము. తర్వాత కన్నయ్య నాయుడు గారు కూడా వచ్చారు, ఆయన కూడా అదే చెప్పారు, ఇది ఒక పది ఒక ఒక రెండు వారాలు ఇది మనం చేసుకోవచ్చు, సమస్య లేదని చెప్పారండి.
అవును, ప్రభుత్వం.
కాబట్టి ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడే కాదు, ఇంకా కొంతకాలం కూడా భద్రంగా ఉంటుందండి.
అవును, రైట్. శివ గారు మీరేం చెప్తారు సార్ ఈ అమరావతిపై జరుగుతున్న ప్రచారంపై?
సరే అది సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా రాజకీయ విమర్శలకు దూరంగా ఉంటే మంచిది ఈ సమయంలో కొద్ది కాలం.
అవును అవును.
అమరావతి అనుకూలం వ్యతిరేకం రెండు వర్గాలు ఉన్నా కానీ ఒక వర్షం వల్ల అది ఈరోజు తెలిసేది కాదు. ప్లస్ ఇప్పుడు ఏదైతే విజయవాడకు బుడమేరు అని చెప్పినా అమరావతికి వరదకి లేక వర్షం వస్తే ఎక్కడైనా కొన్ని ప్రాంతాలలో లాం అలాంటి ప్రాంతాల్లో వస్తే అది కృష్ణా నీళ్ళు కాదు, అది కొండవీడు వాగు.
శివ గారు, ఇక మీ వరద ఇంపాక్ట్ ఈ నాలుగు రోజుల చర్చలో ప్రకాశం బ్యారేజ్ ఎంతవరకు సేఫ్ అన్న చర్చ మళ్ళీ తెర ముందుకు వచ్చింది. ఎందుకంటే కొద్ది రోజుల కిందట తుంగభద్ర గేటు ఊడిపోవడం, ఇలాంటి నేపథ్యంలో ఇంత పదకొండు లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది, ప్రకాశం బ్యారేజ్ తట్టుకోగలదా, ఇక బ్యారేజ్కి ఈక్వల్గా వాటర్ వచ్చేసింది అన్నది చర్చ జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రకాశం బ్యారేజ్ సేఫ్ అయినా, లేదంటే ఆల్టర్నేటివ్గా ఇప్పుడు ఈ వరద బీభత్స నేపథ్యంలో ఆల్టర్నేటివ్గా ఒక అక్కడ దగ్గరలోనే ఏమైనా బ్యారేజ్ కానీ ప్రాజెక్ట్ కానీ నిర్మించాల్సిన అవసరం ఏమైనా ఉందా?
సతీష్ గారు, నేను రాసిన ఆర్టికల్ దీంతోనే మొదలుపెట్టాను. ప్రకాశం బ్యారేజ్ భద్ర భద్రమేనని చెప్పి రాసుకుంటూ మొదలుపెట్టాను. కారణం ఏంటంటే ఈరోజు సోషల్ మీడియా, యూట్యూబ్ లేక రకరకాల వల్ల చిన్న వర్షానికి ఇంకా బ్యారేజ్ కొట్టుకుపోతుంది అన్నట్లుగా ప్రచారం ఎక్కువ, ఒక రకమైన భయాందోళనలు వచ్చేస్తూ ఉంది. ఇలా ప్యానిక్ అవుతారు, ఎందుకంటే ఇప్పుడు చూడలేని వరద వచ్చినప్పుడు ప్యానిక్ అవుతారు.
పబ్లిక్ కూడా ప్యానిక్ అవుతారు. అవును.
సో కానీ ఆ డ్యామ్ సేఫ్టీ సేఫ్టీ మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయి, గతంలో ఎంత వచ్చింది, సో దీనికి maximum discharge design discharge capacity ఎంత, అబ్జర్వ్డ్ కెపాసిటీ ఎంత, ఇలాంటి పారామీటర్లు అంతా పెట్టుకుంటూ నేను ఒక ఆర్టికల్ రాశానండి. నేనేం రాశానంటే ఇది పద్దెనిమిది వందల యాభై రెండులో కాటన్ ద్వారా sir captain Charles R ఆధ్వర్యంలో దీన్ని ఆనకట్ట కట్టారు. అక్కడ అక్కడ ఆనకట్ట కట్టారు, పద్దెనిమిది వందల యాభై రెండులో కట్టారు.
Yes sir.
ఆనకట్ట అంటే మీకు తెలుసు, దానికి గేట్లు అవి ఉండవు, ఒక చిన్న అడ్డుగోడ లాంటిది కడతారు కడతారు.
అంతే సార్, అవును.
సో అది పంతొమ్మిది వందల యాభై రెండు వరకు నిలబడిందండి, అంటే వంద సంవత్సరాలు నిలబడింది. ఈ మధ్యలో పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్ల వరద వచ్చింది దానికి.
ఓకే.
సో మన దగ్గర దాదాపు నూట యాభై సంవత్సరాల రికార్డు ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర లేక ఆనకట్ట దగ్గర ఎంత నీళ్ళు పోయిందని మనకు రికార్డు ఉంది. అది పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేలు వచ్చిన ఆనకట్ట తట్టుకుంది. కాబట్టి ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్. గత వాళ్ళు రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు తీసుకున్నారు, వచ్చింది. కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండులో ఆనకట్ట బ్రీచ్ అయినప్పుడు దాని కొత్త ప్రకాశం బ్యారేజ్, ఇప్పుడున్న బ్యారేజ్ని డిజైన్ చేస్తున్నప్పుడు దాని డిశ్చార్జ్ కెపాసిటీని పదకొండు లక్షల తొంభై వేలలాగా పెట్టుకుంటూ వచ్చారు. ఇది కట్టింది దాదాపు పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదలు పెడితే యాభై ఏడులో అంటే ప్రకాశం పంతులు గారు శంకుస్థాపన చేస్తే నీలం సంజీవ్ రెడ్డి గారు ఓపెన్ చేశారు, దీన్ని ప్రారంభోత్సవం చేశారు.
Yes sir.
అది కట్టిన తర్వాత వచ్చిన అత్యధికమైన ఫ్లడ్ ఎప్పుడంటే మనకు ఫస్ట్ తొంభై ఎనిమిదిలో వచ్చిందండి. అప్పుడు ఎంత వచ్చిందంటే తొమ్మిది లక్షల చిల్లర వచ్చింది. దాని తర్వాత రెండు వేల జేపీ గారు చెప్పినట్లు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది.
తొమ్మిదిలో, అవును.
రెండు వేల తొమ్మిదిలో దాదాపు పదకొండు లక్షల పదివేలు మాత్రమే వచ్చిందండి. ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్. సో పదకొండు లక్షల పదివేలు వచ్చినప్పుడు ఏం కాలేదు, ఇప్పుడు పదకొండు లక్షల నలభై మూడు వేలు వచ్చిన ఏమి కాదు. ఇది ఆన్ the record చెప్తాము. కానీ యాక్చువల్ డిశ్చార్జ్ కెపాసిటీ కన్నా కూడా సెకండ్ చరిత్రలో పం పంతొమ్మిది వందల మూడులో వచ్చిన పదకొండు లక్షల తొంభై వేల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వచ్చిన పదకొండు లక్షల నలభై ఆరు వేల క్యూసెక్కులు అనేది సెకండ్ హైయెస్ట్.
అంటే ఒక రకంగా ఇది సెకండ్ హైయెస్ట్ మీరు అన్నట్టుగా పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంతో పోల్చుకుంటే సెకండ్ హైయెస్ట్. ఓకే.
ఇది రికార్డు. అయితే అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అప్పుడు ఏంటంటే మీకు పైన ఏమీ లేవు, శ్రీశైలం లేదు, నాగార్జున సాగర్ లేదు, పులిచింత లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా వరదను కంట్రోల్ చేస్తుంది.
అవును,
శ్రీశైలం కంట్రోల్ చేస్తుంది, సాగర్ చేస్తుంది, పులిచింతల చేస్తుంది, మొత్తం చేసుకున్నారు.
ఇందాక జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు సాగర్ ఏ విధంగా సేఫ్ గార్డ్ అయిందో.
అవును అవును సాగర్ డిశ్చార్జ్ ఇప్పుడు మీకు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ఇవన్నీ కూడా పన్నెండున్నర లక్షల నుంచి పదమూడు లక్షల మధ్య డిశ్చార్జ్ కెపాసిటీ.
Yes sir.
వేరే సాగర్ ఇరవై లక్షల యాభై వేల క్యూసెక్లు ఉంటుందంటే దానికి. అంటే మీకు ఒక్కసారి ఇరవై లక్షలు వచ్చినా అది సస్టైన్ చేసుకుని ఆపగలుగుతుంది మిమ్మల్ని, ఒకరోజు ఒకరోజు వరదను ఆపగలుగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే వర్షం మొత్తం ఒకే రోజు పడ్డది కాదు కదా, పడ్డ నీళ్లు పడ్డట్టు వరదగా మారుతూ ఉన్నప్పుడు అది ఎన్ని టీఎంసీలు వర్షం ఒక రోజులో వచ్చినా ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక ఒక పాయింట్ నుంచి దాటే లేక ఒక పాయింట్లో చేరే నీటిని ఒక టీఎంసీగా పెడతాం మనం.
అవును అవును అవును.
అట్లా చూసుకున్నప్పుడు ఆ వరద, ఆ వర్షం వచ్చి వరదగా మారేటప్పటికే మనము డిశ్చార్జ్ మొదలైపోయింది అనుకోండి, అది ఎంత వరద పడ్డగానే ఎక్కడికక్కడ మనం డిశ్చార్జ్ చేయగలిగితే ఈ ప్రమాదం ఉండదు. కాబట్టి ప్రకాశం బ్యారేజ్ అనేది పదకొండు లక్షల తొంభై వేలు డిశ్చార్జ్ కెపాసిటీ ఉంది. పదకొండు లక్షల తొంభై వేలు వచ్చినా తట్టుకుంటుంది, ఆ పైన ఇంకో లక్ష వచ్చినా కూడా తట్టుకుంటుంది నేను రాశాను. దీనికి దీనికి కారణం ఏంటంటే ప్రాజెక్ట్ డిజైన్లోనే ఓవర్ఫ్లో కూడా చూసుకుంటారండి. ఇది ఎఫ్ఆర్ఎల్ ప్రాజెక్టు ఫుల్గా ఉన్నదాన్ని ఎఫ్ఆర్ఎల్ ఫుల్ రిజర్వాయర్ లెవెల్ చెప్పినట్టుగానే మ్యాక్సిమం వాటర్ లెవెల్ అని ఇంకొక ఇంకొక పారామీటర్ ఉంటుంది.
సార్.
అదేంటంటే మీకు ఓవర్ఫ్లో అయిన తర్వాత కూడా మీరు చూసే గడ్డలు ఉంటాయి కదా, దానిపైన కూడా నీళ్లు పోయినా దాన్ని తట్టుకునేలాగా చూస్తారు. అది ఎట్లా ఉంటుందంటే ప్రాజెక్ట్ కట్టుతున్నప్పుడు మనకు హార్డ్ రాక్ తగలాలి లోపల. హార్డ్ rock తగిలిన తర్వాత ఎంత డెప్త్కి మనం పిల్లలు దించుతున్నాం అన్న దాన్ని బట్టి ఉంటుందండి.
Okay
దాన్ని బట్టి ఈ ప్రాజెక్ట్ స్ట్రెంత్ అని ఉంటుంది. దానిపైన ఓవర్ఫ్లో అయినా ఎంత ఎన్ని అడుగులు ఓవర్ఫ్లో అయితే కనుక్కుంటారని. ప్రకాశం బ్యారేజీకి హార్డ్ రాక్ లోపల ఫిఫ్టీ ఫీట్ లోపలికి పిల్లలు ఉంటాయి.
ఓకే.
దానివల్ల ఏంటంటే దాని స్టామినా, దాని స్ట్రెంత్ ఎక్కువ, అది అంత వీక్ కాదు అది. దానివల్ల అది పైకి పోతుంది. కాబట్టి ఈ వరద ఇంకొక రెండు లక్షలు పెరిగినా కానీ అది డ్యామేజ్ కాదు, అంటే ఒక పన్నెండు నుంచి పదమూడు పైన డ్యామేజ్ కాదని రాస్తున్నాము. ఇప్పుడు అనుకున్నట్టుగానే ఆ రోజు చెప్పాను లేదు, పైన ఉన్న ప్రవాహాలు చూస్తుంటే వరద తగ్గుతుంది ఈ రాత్రి కన్నా, అట్లాగే తగ్గింది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటప్పటికి కేవలం నాలుగు లక్షల క్యూసెక్కులు మాత్రమే వచ్చిందండి. రెండోది ఏమైందంటే ఒక మూడు పడవలు వచ్చేసి దాని పిల్లర్ని first one two three gates దగ్గర కొట్టాయండి. దానివల్ల ఏంటంటే ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది, పిల్లర్ అయిపోయింది, మళ్ళీ ఇది కూలిపోతుంది ఏమని వచ్చినారు. కానీ అది కూడా ఏం ప్రమాదం ఏం కాదు, అది పైన పిల్లర్కు అప్పార్ట్లో వచ్చిన సిమెంట్ డ్యామేజ్, కింద బేస్మెంట్లో ఏమీ లేదు, గేట్లు ఏమీ లేదు.
Yes sir.
ప్లస్ గేట్ ఇప్పుడు ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితి లేదు, గేట్లు ఓపెన్ చేసి పెట్టున్నాము కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పాము. తర్వాత కన్నయ్య నాయుడు గారు కూడా వచ్చారు, ఆయన కూడా అదే చెప్పారు, ఇది ఒక పది ఒక ఒక రెండు వారాలు ఇది మనం చేసుకోవచ్చు, సమస్య లేదని చెప్పారండి.
అవును, ప్రభుత్వం
కాబట్టి ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడే కాదు, ఇంకా కొంతకాలం కూడా భద్రంగా ఉంటుందండి.
అవును, రైట్. శివ గారు మీరేం చెప్తారు సార్ ఈ అమరావతిపై జరుగుతున్న ప్రచారంపై?
సరే అది సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా రాజకీయ విమర్శలకు దూరంగా ఉంటే మంచిది ఈ సమయంలో కొద్ది కాలం.
అవును అవును.
అమరావతి అనుకూలం వ్యతిరేకం రెండు వర్గాలు ఉన్నా కానీ ఒక వర్షం వల్ల అది ఈరోజు తెలిసేది కాదు. ప్లస్ ఇప్పుడు ఏదైతే విజయవాడకు బుడమేరు అని చెప్పినా అమరావతికి వరదకి లేక వర్షం వస్తే ఎక్కడైనా కొన్ని ప్రాంతాలలో లాం అలాంటి ప్రాంతాల్లో వస్తే అది కృష్ణా నీళ్ళు కాదు, అది కొండవీడు వాగు.
శివగారు, ఇక ఈ వరద ఇంపాక్ట్ ఈ నాలుగు రోజుల చర్చలో ప్రకాశం బ్యారేజీ ఎంతవరకు సేఫ్ అనే చర్చ మళ్ళీ తెర ముందుకు వచ్చింది. ఎందుకంటే కొద్ది రోజుల కిందట తుంగభద్ర గేటు ఊడిపోవడం, ఇలాంటి నేపథ్యంలో ఇంత పదకొండు లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది, ప్రకాశం బ్యారేజ్ తట్టుకోగలదా, ఇక బ్యారేజ్కి ఈక్వల్గా వాటర్ వచ్చేసింది అన్నది చర్చ జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రకాశం బ్యారేజ్ సేఫ్ అయినా, లేదంటే ఆల్టర్నేటివ్గా ఇప్పుడు ఈ వరద బీభత్స నేపథ్యంలో ఆల్టర్నేటివ్గా ఒక అక్కడ దగ్గరలోనే ఏమైనా బ్యారేజ్ కానీ ప్రాజెక్ట్ కానీ నిర్మించాల్సిన అవసరం ఏమైనా ఉందా?
సతీష్ గారు, నేను రాసిన ఆర్టికల్ దీంతోనే మొదలుపెట్టాను. ప్రకాశం బ్యారేజ్ భద్ర భద్రమేనని చెప్పి రాసుకుంటూ మొదలుపెట్టాను. కారణం ఏంటంటే ఈరోజు సోషల్ మీడియా, యూట్యూబ్ లేక రకరకాల వల్ల చిన్న వర్షానికి ఇంకా బ్యారేజ్ కొట్టుకుపోతుంది అన్నట్లుగా ప్రచారం ఎక్కువ, ఒక రకమైన భయాందోళనలు చేస్తూ ఉంది. ఇలా ప్యానిక్ అవుతారు, ఎందుకంటే ఇప్పుడు చూడలేని వరద వచ్చినప్పుడు ప్యానిక్ అవుతారు.
పబ్లిక్ కూడా ప్యానిక్ అవుతారు. అవును,
సో కానీ ఆ డ్యామ్ సేఫ్టీ సేఫ్టీ మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయి, గతంలో ఎంత వచ్చింది, సో దీనికి maximum discharge design discharge capacity ఎంత, అబ్జర్వ్డ్ కెపాసిటీ ఎంత, ఇలాంటి పారామీటర్లు అంతా పెట్టుకుంటూ నేను ఒక ఆర్టికల్ రాశానండి. నేనేం రాశానంటే ఇది పద్దెనిమిది వందల యాభై రెండులో కాటన్ ద్వారా సర్ కెప్టెన్ చార్లెస్ are ఆధ్వర్యంలో దీన్ని ఆనకట్ట కట్టారు. అక్కడ అక్కడ ఆనకట్ట కట్టారు, పద్దెనిమిది వందల యాభై రెండులో కట్టారు.
ఎస్ సార్,
ఆనకట్ట అంటే మీకు తెలుసు, దానికి గేట్లు అవి ఉండవు, ఒక చిన్న అడ్డుగోడ లాంటిది కడతారు కడతారు.
అంతే సార్, అవును.
సో అది పంతొమ్మిది వందల యాభై రెండు వరకు నిలబడిందండి, అంటే వంద సంవత్సరాలు నిలబడింది. ఈ మధ్యలో పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్ల వరద వచ్చింది దానికి.
ఓకే.
సో మన దగ్గర దాదాపు నూట యాభై సంవత్సరాల రికార్డు ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర లేక ఆనకట్ట దగ్గర ఎంత నీళ్ళు పోయిందని మనకు రికార్డు ఉంది అది.
పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేలు వచ్చిన ఆనకట్ట తట్టుకుంది. కాబట్టి ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్. గత వాళ్ళు రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు తీసుకున్నారు, వచ్చింది. కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండులో ఆనకట్ట బ్రీచ్ అయినప్పుడు దాని కొత్త ప్రకాశం బ్యారేజ్, ఇప్పుడున్న బ్యారేజ్ని డిజైన్ చేస్తున్నప్పుడు దాని డిశ్చార్జ్ కెపాసిటీని పదకొండు లక్షల తొంభై వేలలాగా పెట్టుకుంటూ వచ్చారు. ఇది కట్టింది దాదాపు పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదలు పెడితే యాభై ఏడులో అంటే ప్రకాశం పంతులు గారు శంకుస్థాపన చేస్తే నీలం సంజీవ్ రెడ్డి గారు ఓపెన్ చేశారు, దాన్ని ప్రారంభోత్సవం చేశారు.
Yes sir.
అది కట్టిన తర్వాత వచ్చిన అత్యధికమైన ఫ్లడ్ ఎప్పుడంటే మనకు ఫస్ట్ తొంభై ఎనిమిదిలో వచ్చిందండి. అప్పుడు ఎంత వచ్చిందంటే తొమ్మిది లక్షల చిల్లర వచ్చింది. దాని తర్వాత రెండు వేల జేపీ గారు చెప్పినట్లు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది.
తొమ్మిదిలో, అవును.
రెండు వేల తొమ్మిదిలో దాదాపు పదకొండు లక్షల పదివేలు మాత్రమే వచ్చిందండి. ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్. సో పదకొండు లక్షల పదివేలు వచ్చినప్పుడు ఏం కాలేదు, ఇప్పుడు పదకొండు లక్షల నలభై మూడు వేలు వచ్చిన ఏమి కాదు. ఇది ఆన్ the record చెప్తాము. కానీ యాక్చువల్ డిశ్చార్జ్ కెపాసిటీ కన్నా కూడా సెకండ్ చరిత్రలో పం పంతొమ్మిది వందల మూడులో వచ్చిన పదకొండు లక్షల తొంభై వేల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వచ్చిన పదకొండు లక్షల నలభై ఆరు వేల క్యూసెక్కులు అనేది సెకండ్ హైయెస్ట్.
అంటే ఒక రకంగా ఇది సెకండ్ హైయెస్ట్, మీరు అన్నట్టుగా పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంతో పోల్చుకుంటే సెకండ్ హైయెస్ట్. ఓకే.
ఇది రికార్డు. అయితే అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అప్పుడు ఏంటంటే మీకు పైన ఏమీ లేవు, శ్రీశైలం లేదు, నాగార్జున సాగర్ లేదు, పులిచింత లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా వరదను కంట్రోల్ చేస్తుంది, శ్రీశైలం కంట్రోల్ చేస్తుంది, సాగర్ చేస్తుంది, పులిచింతల చేస్తుంది, మొత్తం చేసుకున్నారు.
అవును, ఇందాక జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు సాగర్ ఏ విధంగా సేఫ్ గార్డ్ అయిందో.
అవును అవును సాగర్ డిశ్చార్జ్ ఇప్పుడు మీకు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ఇవన్నీ కూడా పన్నెండున్నర లక్షల నుంచి పదమూడు లక్షల మధ్య డిశ్చార్జ్ కెపాసిటీ.
Yes sir.
వేరే సాగర్ ఇరవై లక్షల యాభై వేల క్యూసెక్లు ఉంటుందంటే దానికి. అంటే మీకు ఒక్కసారి ఇరవై లక్షలు వచ్చినా అది సస్టైన్ చేసుకుని ఆపగలుగుతుంది మిమ్మల్ని, ఒకరోజు ఒకరోజు వరదను ఆపగలుగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే వర్షం మొత్తం ఒకే రోజు పడ్డది కాదు కదా, పడ్డ నీళ్లు పడ్డట్టు వరదగా మారుతూ ఉన్నప్పుడు అది ఎన్ని టీఎంసీలు వర్షం ఒక రోజులో వచ్చినా ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక ఒక పాయింట్ నుంచి దాటే లేక ఒక పాయింట్లో చేరే నీటిని ఒక టీఎంసీగా పెడతాం మనం.
అవును అవును అవును.
అట్లా చూసుకున్నప్పుడు ఆ వరద, ఆ వర్షం వచ్చి వరదగా మారేటప్పటికే మనము డిశ్చార్జ్ మొదలైపోయింది అనుకోండి, అది ఎంత వరద పడ్డగానే ఎక్కడికక్కడ మనం డిశ్చార్జ్ చేయగలిగితే ఈ ప్రమాదం ఉండదు. కాబట్టి ప్రకాశం బ్యారేజ్ అనేది పదకొండు లక్షల తొంభై వేల డిశ్చార్జ్ కెపాసిటీ ఉంది. పదకొండు లక్షల తొంభై వేలు వచ్చినా తట్టుకుంటుంది, ఆ పైన ఇంకో లక్ష వచ్చినా కూడా తట్టుకుంటుంది నేను రాశాను. దీనికి దీనికి కారణం ఏంటంటే ప్రాజెక్ట్ డిజైన్లోనే ఓవర్ఫ్లో కూడా చూసుకుంటారండి. ఇది ఎఫ్ఆర్ఎల్ ప్రాజెక్టు ఫుల్గా ఉన్నదాన్ని ఎఫ్ఆర్ఎల్ ఫుల్ రిజర్వాయర్ లెవెల్ చెప్పినట్టుగానే మ్యాక్సిమం వాటర్ లెవెల్ అని ఇంకొక ఇంకొక పారామీటర్ ఉంటుంది.
సార్.
అదేంటంటే మీకు ఓవర్ఫ్లో అయిన తర్వాత కూడా మీరు చూసే గడ్డలు ఉంటాయి కదా, దానిపైన కూడా నీళ్లు పోయినా దాన్ని తట్టుకునేలాగా చూస్తారు. అది ఎట్లా ఉంటుందంటే ప్రాజెక్ట్ కట్టుతున్నప్పుడు మనకు హార్డ్ రాక్ తగలాలి లోపల. హార్డ్ రాక్ రగిలిన తర్వాత ఎంత డెప్త్కి మనం పిల్లలు దించుతున్నామన్న దాన్ని బట్టి ఉంటుందండి.
ఓకే.
దాన్ని బట్టి ఈ ప్రాజెక్ట్ స్ట్రెంత్ అని ఉంటుంది. దానిపైన ఓవర్ఫ్లో అయినా ఎంత ఎన్ని అడుగులు ఓవర్ఫ్లో అయితే కనుక్కుంటారని. ప్రకాశం బ్యారేజీకి హార్డ్ రాక్ లోపల ఫిఫ్టీ ఫీట్ లోపలికి పిల్లలు ఉంటాయి.
ఓకే.
దానివల్ల ఏంటంటే దాని స్టామినా, దాని స్ట్రెంత్ ఎక్కువ, అది అంత వీక్ కాదు అది. దానివల్ల అది పైకి పోతుంది. కాబట్టి ఈ వరద ఇంకొక రెండు లక్షలు పెరిగినా కానీ అది డ్యామేజ్ కాదు, అంటే ఒక పన్నెండు నుంచి పదమూడు పైన డ్యామేజ్ కాదని రాస్తున్నాము. ఇప్పుడు అనుకున్నట్టుగానే ఆ రోజు చెప్పాను లేదు, పైన ఉన్న ప్రవాహాలు చూస్తుంటే వరద తగ్గుతుంది ఈ రాత్రి కన్నా, అట్లాగే తగ్గింది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటప్పటికి కేవలం నాలుగు లక్షల క్యూసెక్కులు మాత్రమే వచ్చిందండి.
రెండోది ఏమైందంటే ఒక మూడు పడవలు వచ్చేసి దాన్ని పిల్లర్ని first one two three gates దగ్గర కొట్టాయండి. దానివల్ల ఏంటంటే ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది, పిల్లర్ అయిపోయింది, మళ్ళీ ఇది కూలిపోతుంది ఏమని వచ్చినారు. కానీ అది కూడా ఏం ప్రమాదం ఏం కాదు, అది పైన పిల్లర్కు అప్పార్ట్లో వచ్చిన సిమెంట్ డ్యామేజే, కింద బేస్మెంట్లో ఏమీ లేదు, గేట్లు ఏమీ లేదు.
Yes sir.
ప్లస్ గేట్ ఇప్పుడు ఆపరేషన్ చేయాల్సిన పరిస్థితులు ఎందుకు, గేట్లు ఓపెన్ చేసి పెట్టున్నాము కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పి. తర్వాత కన్నయ్య నాయుడు గారు కూడా వచ్చారు, ఆయన కూడా అదే చెప్పారు, ఇది ఒక పది ఒక ఒక రెండు వారాలు ఇది మనం చేసుకోవచ్చు, సమస్య లేదని చెప్పారండి.
అవును, ప్రభుత్వం
కాబట్టి ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడే కాదు, ఇంకా కొంతకాలం కూడా భద్రంగా ఉంటుందండి.
అవును, రైట్. శివ గారు మీరేం చెప్తారు సార్ ఈ అమరావతిపై జరుగుతున్న ప్రచారంపై?
సరే అది సరే పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా రాజకీయ విమర్శలకు దూరంగా ఉంటే మంచిది ఈ సమయంలో కొద్ది కాలం.
అవును అవును.
అమరావతి అనుకూలం వ్యతిరేకం రెండు వర్గాలు ఉన్నా కానీ ఒక వర్షం వల్ల అది ఈరోజు తెలిసేది కాదు. ప్లస్ ఇప్పుడు ఏదైతే విజయవాడకు బుడమేరు అని చెప్పినా అమరావతికి వరదకి లేక వర్షం వస్తే ఎక్కడైనా కొన్ని ప్రాంతాలలో లాం అలాంటి ప్రాంతాల్లో వస్తే అది కృష్ణా నీళ్ళు కాదు, అది కొండవీడు వాగు.
శివగారు, ఇక ఈ వరద ఇంపాక్ట్ ఈ నాలుగు రోజుల చర్చలో ప్రకాశం బ్యారేజీ ఎంతవరకు సేఫ్ అనే చర్చ మళ్ళీ తెర ముందుకు వచ్చింది. ఎందుకంటే కొద్ది రోజుల కిందట తుంగభద్ర గేటు ఊడిపోవడం, ఇలాంటి నేపథ్యంలో ఇంత పదకొండు లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది, ప్రకాశం బ్యారేజ్ తట్టుకోగలదా, ఇక బ్యారేజ్కి ఈక్వల్గా వాటర్ వచ్చేసింది అన్నది చర్చ జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రకాశం బ్యారేజ్ సేఫ్ అయినా, లేదంటే ఆల్టర్నేటివ్గా ఇప్పుడు ఈ వరద బీభత్స నేపథ్యంలో ఆల్టర్నేటివ్గా ఒక అక్కడ దగ్గరలోనే ఏమైనా బ్యారేజ్ కానీ ప్రాజెక్ట్ కానీ నిర్మించాల్సిన అవసరం ఏమైనా ఉందా?
సతీష్ గారు, నేను రాసిన ఆర్టికల్ దీంతోనే మొదలుపెట్టాను. ప్రకాశం బ్యారేజ్ భద్ర భద్రమేనని చెప్పి రాసుకుంటూ మొదలుపెట్టాను. కారణం ఏంటంటే ఈరోజు సోషల్ మీడియా, యూట్యూబ్ లేక రకరకాల వల్ల చిన్న వర్షానికి ఇంకా బ్యారేజ్ కొట్టుకుపోతుంది అన్నట్లుగా ప్రచారం ఎక్కువ, ఒక రకమైన భయాందోళనలు చేస్తూ ఉంది. ఇలా ప్యానిక్ అవుతారు, ఎందుకంటే ఇప్పుడు చూడలేని వరద వచ్చినప్పుడు ప్యానిక్ అవుతారు.
పబ్లిక్ కూడా ప్యానిక్ అవుతారు. అవును,
సో కానీ ఆ డ్యామ్ సేఫ్టీ సేఫ్టీ మెజర్మెంట్స్ ఎంత ఉన్నాయి, గతంలో ఎంత వచ్చింది, సో దీనికి maximum discharge design discharge capacity ఎంత, అబ్జర్వ్డ్ కెపాసిటీ ఎంత, ఇలాంటి పారామీటర్లు అంతా పెట్టుకుంటూ నేను ఒక ఆర్టికల్ రాశానండి. నేనేం రాశానంటే ఇది పద్దెనిమిది వందల యాభై రెండులో కాటన్ ద్వారా సర్ కెప్టెన్ చార్లెస్ are ఆధ్వర్యంలో దీన్ని ఆనకట్ట కట్టారు. అక్కడ అక్కడ ఆనకట్ట కట్టారు, పద్దెనిమిది వందల యాభై రెండులో కట్టారు.
ఎస్ సార్,
ఆనకట్ట అంటే మీకు తెలుసు, దానికి గేట్లు అవి ఉండవు, ఒక చిన్న అడ్డుగోడ లాంటిది కడతారు కడతారు సో అది పంతొమ్మిది వందల యాభై రెండు వరకు నిలబడిందండి, అంటే వంద సంవత్సరాలు నిలబడింది.
అంతే సార్, అవును.
ఈ మధ్యలో పంతొమ్మిది వందల మూడో సంవత్సరంలో పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్ల వరద వచ్చింది దానికి.
ఓకే.
సో మన దగ్గర దాదాపు నూట యాభై సంవత్సరాల రికార్డు ఉంది. ప్రకాశం బ్యారేజ్ దగ్గర లేక ఆనకట్ట దగ్గర ఎంత నీళ్ళు పోయిందని మనకు రికార్డు ఉంది. అది పంతొమ్మిది వందల మూడులో పదకొండు లక్షల తొంభై వేలు వచ్చిన ఆనకట్ట తట్టుకుంది. కాబట్టి ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్ గత వాళ్ళు రెండు వందల ఏళ్ళు మూడు వందల ఏళ్ళు తీసుకున్నారు వచ్చింది. కాబట్టి పంతొమ్మిది వందల యాభై రెండులో ఆనకట్ట బ్రీచ్ అయినప్పుడు దాని కొత్త ప్రకాశం బ్యారేజ్ ఇప్పుడున్న బ్యారేజ్ని డిజైన్ చేస్తున్నప్పుడు దాని డిశ్చార్జ్ కెపాసిటీని పదకొండు లక్షల తొంభై వేలలాగా పెట్టుకుంటూ వచ్చారు. ఇది కట్టింది దాదాపు పంతొమ్మిది వందల యాభై నాలుగులో మొదలు పెడితే యాభై ఏడులో అంటే ప్రకాశం పంతులు గారు శంకుస్థాపన చేస్తే నీలం సంజీవ్ రెడ్డి గారు ఓపెన్ చేశారు, దాన్ని ప్రారంభోత్సవం చేశారు.
Yes sir.
అది కట్టిన తర్వాత వచ్చిన అత్యధికమైన ఫ్లడ్ ఎప్పుడంటే మనకు ఫస్ట్ తొంభై ఎనిమిదిలో వచ్చిందండి. అప్పుడు ఎంత వచ్చిందంటే తొమ్మిది లక్షల చిల్లర వచ్చింది. దాని తర్వాత రెండు వేల జేపీ గారు చెప్పినట్లు రెండు వేల తొమ్మిదిలో వచ్చింది.
తొమ్మిదిలో, అవును.
రెండు వేల తొమ్మిదిలో దాదాపు పదకొండు లక్షల పదివేలు మాత్రమే వచ్చిందండి. ఇది మ్యాక్సిమం అబ్జర్వ్డ్. సో పదకొండు లక్షల పదివేలు వచ్చినప్పుడు ఏం కాలేదు. ఇప్పుడు పదకొండు లక్షల నలభై మూడు వేలు వచ్చిన ఏమి కాదు. ఇది ఆన్ the record చెప్తాము. కానీ యాక్చువల్ డిశ్చార్జ్ కెపాసిటీ కన్నా కూడా సెకండ్ ఇయర్స్ చరిత్రలో పన్ పంతొమ్మిది వందల మూడులో వచ్చిన పదకొండు లక్షల తొంభై వేల తర్వాత ఈ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్లో వచ్చిన పదకొండు లక్షల నలభై ఆరు వేల క్యూసెక్లు అనేది సెకండ్ హైయెస్ట్.
అంటే ఒక రకంగా ఇది సెకండ్ హైయెస్ట్, మీరు అన్నట్టుగా పంతొమ్మిది వందల యాభై ఆ ప్రాంతంతో పోల్చుకుంటే సెకండ్ హైయెస్ట్. ఓకే.
ఇది రికార్డు. అయితే అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. అప్పుడు ఏంటంటే మీకు పైన ఏమీ లేవు, శ్రీశైలం లేదు, నాగార్జున సాగర్ లేదు, పులిచింత లేదు. ఇప్పుడు ఇవన్నీ కూడా వరదను కంట్రోల్ చేస్తుంది.
అవును,
శ్రీశైలం కంట్రోల్ చేస్తుంది, సాగర్ చేస్తుంది, పులిచింతల చేస్తుంది, మొత్తం చేసుకుంటుంది.
ఇందాక జయప్రకాష్ నారాయణ గారు చెప్పారు సాగర్ ఏ విధంగా సేఫ్ గార్డ్ అయ్యిందో.
అవును అవును సాగర్ డిశ్చార్జ్ ఇప్పుడు మీకు శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ఇవన్నీ కూడా పన్నెండున్నర లక్షల నుంచి పదమూడు లక్షల మధ్య డిశ్చార్జ్ కెపాసిటీ.
Yes sir.
వేరే సాగర్ ఇరవై లక్షల యాభై వేల క్యూసెక్లు ఉంటుందంటే దానికి. అంటే మీకు ఒక్కసారి ఇరవై లక్షలు వచ్చినా అది సస్టైన్ చేసుకుని ఆపగలుగుతుంది మిమ్మల్ని, ఒకరోజు ఒకరోజు వరదను ఆపగలుగుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే వర్షం మొత్తం ఒకే రోజు పడ్డది కాదు కదా, పడ్డ నీళ్లు పడ్డట్టు వరదగా మారుతూ ఉన్నప్పుడు అది ఎన్ని టీఎంసీలు వర్షం ఒక రోజులో వచ్చినా ఒక ఇరవై నాలుగు గంటల్లో ఒక ఒక పాయింట్ నుంచి దాటే లేక ఒక పాయింట్లో చేరే నీటిని ఒక టీఎంసీగా పెడతాం మనం.
అవును అవును అవును.
అట్లా చూసుకున్నప్పుడు ఆ వరద, ఆ వర్షం వచ్చి వరదగా మారేటప్పటికే మనము డిశ్చార్జ్ మొదలైపోయింది అనుకోండి. అది ఎంత వరద పడ్డగానే ఎక్కడికక్కడ మనం డిశ్చార్జ్ చేయగలిగితే ఈ ప్రమాదం ఉండదు. కాబట్టి ప్రకాశం బ్యారేజ్ అనేది పదకొండు లక్షల తొంభై వేల డిశ్చార్జ్ కెపాసిటీ ఉంది. పదకొండు లక్షల తొంభై వేలు వచ్చినా తట్టుకుంటుంది, ఆ పైన ఇంకో లక్ష వచ్చినా కూడా తట్టుకుంటుంది నేను రాశాను. దీనికి దీనికి కారణం ఏంటంటే ప్రాజెక్ట్ డిజైన్లోనే ఓవర్ఫ్లో కూడా చూసుకుంటారండి. ఇది ఎఫ్ఆర్ఎల్ ప్రాజెక్టు ఫుల్గా ఉన్నదాన్ని ఎఫ్ఆర్ఎల్ ఫుల్ రిజర్వాయర్ లెవెల్ చెప్పినట్టుగానే మ్యాక్సిమం వాటర్ లెవెల్ అని ఇంకొక ఇంకొక పారామీటర్ ఉంటుంది.
సార్.
అదేంటంటే మీకు ఓవర్ఫ్లో అయిన తర్వాత కూడా మీరు చూసే గడ్డలు ఉంటాయి కదా, దానిపైన కూడా నీళ్లు పోయినా దాన్ని తట్టుకునేలాగా చూస్తారు. అది ఎట్లా ఉంటుందంటే ప్రాజెక్ట్ కట్టుతున్నప్పుడు మనకు హార్డ్ రాక్ తగలాలి లోపల. హార్డ్ రాక్ తగిలిన తర్వాత ఎంత డెప్త్కి మనం పిల్లలు దించుతున్నాం అన్న దాన్ని బట్టి ఉంటుందండి.
ఓకే.
దాన్ని బట్టి ఈ ప్రాజెక్ట్ స్ట్రెంత్ అని ఉంటుంది. దానిపైన ఓవర్ఫ్లో అయినా ఎంత ఎన్ని అడుగులు ఓవర్ఫ్లో అయితే కనుక్కుంటారని. ప్రకాశం బ్యారేజీకి హార్డ్ రాక్ లోపల ఫిఫ్టీ ఫీట్ లోపలికి పిల్లలు ఉంటాయి.
ఓకే.
దానివల్ల ఏంటంటే దాని స్టామినా, దాని స్ట్రెంత్ ఎక్కువ, అది అంత వీక్ కాదు అది. దానివల్ల అది పైకి పోతుంది. కాబట్టి ఈ వరద ఇంకొక రెండు లక్షలు పెరిగినా కానీ అది డ్యామేజ్ కాదు, అంటే ఒక పన్నెండు నుంచి పదమూడు పైన డ్యామేజ్ కాదని రాస్తున్నాము. ఇప్పుడు అనుకున్నట్టుగానే ఆ రోజు చెప్పాను లేదు, పైన ఉన్న ప్రవాహాలు చూస్తుంటే వరద తగ్గుతుంది ఈ రాత్రి కన్నా, అట్లాగే తగ్గింది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటప్పటికి కేవలం నాలుగు లక్షల క్యూసెక్లు మాత్రమే వచ్చిందండి. రెండోది ఏమైందంటే ఒక మూడు పడవలు వచ్చేసి దాన్ని పిల్లర్ని first one two three gates దగ్గర కొట్టాయండి. దానివల్ల ఏంటంటే ఇక్కడ డ్యామేజ్ అయిపోయింది.